Telangana జోలికి వచ్చినా, దేశం జోలికి వచ్చినా ఎవరినైనా వాడు అనే అంటా నేను. ఎందుకంటే వీడు ఒక పార్టీకి తొత్తుగా మారిండు. వీడు మొత్తం మిస్గైడ్ చేస్తాడు, సినీ రంగాన్నే మిస్గైడ్ చేస్తాడు. IT శాఖ అధికారులు 8 చోట్ల ఏకకాలంగా దాడులు చేస్తా ఉన్నారు. దీని యొక్క బిజినెస్ పార్ట్నర్స్ ఇంట్లో కూడా IT దాడులు స్టార్ట్ చేసిండ్రు. వీళ్ళు లేవకముందే పొద్దుగాలనే 5 గంటల పోయి కూర్చున్నారు ఆదాయ పన్ను శాఖ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. dilraju వెనుక ఎవరు ఉంటారంటే మిత్రులారా, ముఖ్యంగా చాలా మంది బినాములు ఉంటారు. ఈ లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఈ బ్లాక్ మనీ, ఈ డబ్బులను తీసుకుపోయి వానికి dilraju గాని దాంట్లో పెట్టినారనుకో ఏమున్నది, అది వైట్ చేసుకోవచ్చు. politicalvibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, ఒక బిగ్ breakingnews ఏంటంటే dilraju గారిని ఇంట్లో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ చేస్తా ఉన్నారు. కారణం ఏంటంటే dilraju గాని బ్రదరు శిరీషు, dilraju గాని బిడ్డ హన్సితారెడ్డి, వీళ్ళందరి ఇళ్ళ. ఎందుకంటే ఈ మధ్యలో రెండు పెద్ద సినిమాలు, ఆ రెండు పెద్ద సినిమాలు అంటే sankranthikivasthunnam, ఇంకోటి గేమ్ చేంజర్. భారీ బడ్జెట్ తోని రెండు పెద్ద సినిమాలు, రామ్ చరణ్ హీరోగా గేమ్ చేంజర్, వెంకటేష్ హీరోగా sankranthikivasthunnam సినిమా, రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అయినాయి. ఇక వీని ఆర్భాటం చూడాలి. వీడు ఈ మధ్య కాలంలో వీడు చేసిన వ్యాఖ్యలు మామూలుగా లేవు. ఎందుకు వీడు అంటున్నా అంటే తెలంగాణను ఎవడు అగౌరవపరిచినా వాడిని వాడనే అంట. వాడు ఎవడన్నా కానీ తెలంగాణ జోలికి వచ్చినా దేశం జోలికి వచ్చినా ఎవరినైనా వాడు అనే అంటా నేను. ఎందుకంటే వీడు ఒక పార్టీకి తొత్తుగా మారిండు. వీడు మొత్తం మిస్గైడ్ చేస్తాడు, సినీ రంగాన్నే మిస్గైడ్ చేస్తాడు మిత్రులారా. సో మొత్తానికైతే IT శాఖ అధికారులు 8 చోట్ల ఏకకాలంగా దాడులు చేస్తా ఉన్నారు. ముఖ్యంగా బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, కొండాపూరు, అలాగే గచ్చిబౌలి, దీని యొక్క బిజినెస్ పార్ట్నర్స్ ఇంట్లో కూడా IT దాడులు స్టార్ట్ చేసిండ్రు. పొద్దుగాల చీకటితోనే వీళ్ళు లేవకముందే పొద్దుగాలనే 5 గంటల పోయి కూర్చున్నారు ఆదాయ పన్ను శాఖ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్లు. కారణం ఏంటంటే ఇక వీడు పెద్ద సినిమాలు, మరి వీళ్ళ లెక్కలు గింతగానం పైసలు ఎక్కడి నుంచి వస్తాయి వీళ్ళకు, ఇన్ని వందల కోట్లు ఎక్కడున్నాయి, వీళ్ళ కథ ఏంది, వీళ్ళ కార్ఖాన ఏంది, మరి వీళ్ళ డబ్బులు లెక్క చూపించిండ్రా లేదా? మొత్తానికైతే ఒకవేళ వీడు గనక కావలసుకునే లెక్కలు సరిగ్గా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి గనక చూపించకపోతే క్రిమినల్ కేసులు, సిబిఐ కేసులు నమోదయ్యే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి. సో నాకు తెలిసి dilraju అనేటోని మీద కంపల్సరీ కేసు అవుతుంది. అలాగే పుష్ప 2 యూనిట్ మైత్రి సంస్థ, మైత్రి నవీన్ మీద, సిఇఓ చెర్రీ మీద, వీళ్ళిద్దరి మీద కూడా IT దాడులు జరుగుతా ఉన్నాయి. అంటే ఎవరి మీద దయా జాలి దాక్షిణ్యం ఉండదు. నరేంద్ర మోడీ సర్కార్లో ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, ఈ ఫాల్తునా కొడుకులు అందరూ చెప్తా ఉన్నా ఎవరి మీదనైనా దాడులు జరుగుతాయి. పుష్ప 2 కూడా 2000 కోట్ల కలెక్షన్స్ వచ్చినాయని చెప్పేసి ఈ మధ్యలోనే ప్రకటించారు. అల్లు అర్జున్ హీరోగా నటించిన పుష్ప 2 సినిమా సంబంధించిన ఆ సంస్థ మీద కూడా 2000 కోట్లు దాటిందని చెప్పేసి దాని మీద కూడా దాడులు జరుగుతూ ఉన్నాయి ఆ మైత్రి సంస్థ మీద కూడా. ఇప్పుడు చెప్పాలి ప్రతి ఒక్కరు, ఎవరైనా ఖచ్చితంగా ఆదాయ పన్ను శాఖ కనుక ఎగ్గొడితే ఖచ్చితంగా ఈ dilrajuను అయితే అరెస్ట్ చేసే అవకాశాలు అయితే క్లియర్ కనబడతా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే ఆదాయ పన్ను శాఖకు సరైన పత్రాలు సమర్పించకపోయినా, ఆదాయం అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్లకు ట్యాక్స్ ఎగబెట్టిన ఉద్దేశపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా ఈ యొక్క ట్యాక్స్ అడ్మినిస్ట్రేషన్ క్రిమినల్ కేసులు పెట్టాలని కోర్టును కోరే అవకాశం ఉన్నది. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఇది ఒక ఇంత పెద్ద సినిమాలు అంటే దీని వెనుక చాలా మంది ఉంటారు. ఇంకా dilraju వెనుక ఎవరు ఉంటారు అంటే మిత్రులారా, ముఖ్యంగా చాలా మంది బినాములు ఉంటారు. ఈ లంచాలు తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, ఈ బ్లాక్ మనీ, ఈ డబ్బులను తీసుకుపోయి వానికి dilraju గాని దాంట్లో పెట్టిననుకో ఏమున్నది, అది వైట్ చేసుకోవచ్చు. కాబట్టి వీని వెనుక ఎవరన్నా బినామీలు ఉన్నారా, లేకపోతే వీనికి ఎవరైనా డబ్బు నగదు రూపంలో ఇచ్చిండ్రా, మరి ఇక్కడ ఏమన్నా బ్లాక్ మనీని వైట్ మనీ చేసుకునే ప్రాసెస్ ఏమన్నా జరిగిందా, వీటన్ని కోణాల్లో ఖచ్చితంగా విచారణ జరుగుతుంది. ఖచ్చితంగా ఈయన కంపల్సరీ లోపడేసే అవకాశాలు, ఎందుకంటే కర్మ ఎవరిని వదిలిపెట్టేది కాబట్టి dilraju ను లోపడేసే అవకాశాలు అయితే స్పష్టంగా, చాలా స్పష్టంగా నాకు కనబడుతున్నాయి మిత్రులారా. దయచేసి మిత్రులారా, మీ యొక్క అభిప్రాయాన్ని ఈ యొక్క వీడియో పట్ల కామెంట్ బాక్స్ లో రాయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. ఖచ్చితంగా ఈ వీడియోను లైక్ చేయండి. జై హింద్, జై భారత్.